ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఈ పాలు ఎవరన్నా వేస్ట్ చేస్తూ ఉంటే మాత్రం ముఖ్యంగా ట్రై చేయండి. చాలా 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 చాలా.
కొని చక్కగా థిక్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుందామండి. సో థిక్ పేస్ట్లా చేసేసానండి. ఇప్పుడు బాగా మరుగుతున్న పాలల్లో ఇవైతే వేస్తున్నాను. చాలా బాగా మరిగినాయండి. మీగడ కూడా కట్టేసింది, చూస్తున్నారు కదా ఎంత చక్కగా మీగడ కట్టిందో. బాదం మిల్క్ మనం కాగుతున్నప్పుడే నేను కలిపి పెట్టుకున్న condensed milk just colour change అయ్యేంత వరకు చూసుకొని మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, లేదా తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. నేను జస్ట్ ఆ కలర్ కోసమే యూస్ చేస్తున్నాను, థిక్నెస్కి అయితే అస్సలు కాదండి. ఎందుకంటే మనం బాదం పాలు ఇంకా ఆ మిల్క్ వేసుకున్నాను, అందులో నేను కొంచెం కూడా వాటర్ కలపలేదు కదా, సో నాకైతే థిక్నెస్ వద్దు, జస్ట్ కలర్ కోసమని కండెన్స్డ్ మిల్క్ వే వెనిలా ఫ్లేవరే తీసుకున్నానండి. మళ్ళీ ఫ్రూట్ కలర్ తీసుకుంటే మనకి అది డిఫరెంట్ స్మెల్ వచ్చేస్తుంది అనమాట. సో అందుకని నేను ఫ్రూట్ ఫ్రూట్ కలర్స్ ఏం తీసుకోలేదు, వెనిలా ఫ్లేవర్ తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా నేను టూ ఇలాచీ కూడా యాడ్ చేశానండి, అది స్కిప్ అయిపోయిందనమాట. గ్రైండర్లో మిక్సీ వేసేటప్పుడు మనం బాదం పప్పుల్లో వేసానన్నమాట. బాదం తీయగా ఉండిద్ది, ప్లస్ మనకి పాలే కదా, వాటర్ ఎక్కడ యూజ్ చేయలేదు కాబట్టి చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ షుగర్ని యాడ్ చేసుకోండి. మీకు అప్సా మామూలుగా చెప్పాలంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కూడా ఉండదండి, just four five teaspoons use చేస్తున్నాను నేను ఇక్కడ షుగర్ అయితే. ఒకసారి చెక్ చేసుకొని కావాలంటే మీరు యాడ్ చేసుకోవద్దు, షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇలా మీకు కావాలంటే ఇక్కడ జీడిపప్పులను కూడా యాడ్ చేసుకోండి. నేను ఇలానే టేస్ట్ ఫ్లేవర్తో చూడాలనుకుంటున్నాను, ట్రై చేద్దాం. ఈ మిల్క్ గురించి టేస్ట్ గురించి అయితే నాకు తెలియదు, బట్ ఎగ్జైట్మెంట్ మాత్రం చాలా ఉంది. ఎంత ఉందన్నమాట అంత ఉందన్నమాట. ఎలా ఉండిద్దో ఫ్లాపు హిట్ అని. నిజం చెప్పాలంటే ఆ బాదం ఫ్లేవర్ అయితే కొంచెం అక్కడక్కడ, కండెన్స్డ్ పౌడర్ ఫ్లేవర్ కొంచెం ఎక్కువ తెలుస్తుంది. చూద్దాం, బాగా మరుగుతున్నాయి, కొంచెం తీపి అయితే చెక్ చేద్దాం. బాదం మిల్క్ ఫ్లేవర్ అయితే ఉందండి. అవి ఏంటంటే ఎగ్జైట్మెంట్.